శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం, నవరాత్రుల్లో ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవం ఏంటో, జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, అలాగే దేవీ నవరాత్రుల్లో రోజుకొక నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ప్రతిరోజు కూడా అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారు విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని పరిశీలిస్తే ఈ అలంకారంలో అమ్మవారు కమలంలో కూర్చొని అలంకారంలో దర్శనమిస్తుంది. కొన్ని చోట్ల అలంకారాల్లో నిలబడి కూడా దర్శనమిస్తుంది. మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారికి రెండు వైపులా కూడా గజరాజులు సేవిస్తున్నట్లుగా, ఏనుగులు అమ్మవారిని సేవిస్తున్నట్లుగా విజయవాడ క్షేత్రంలో అలంకారంలో దర్శనమిస్తుంది. కొన్ని చోట్ల దేవాలయాల్లో అలంకారాల్లో మాత్రం మహాలక్ష్మీదేవి అమృత కలశం పట్టుకొని ఉన్నట్లు, కొన్ని చోట్ల అలంకారాల్లో మారేడు పట్టుకొని ఉన్నట్టు, అంటే మారేడు ఫలం పట్టుకొని ఉన్నట్లు కూడా అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ అలంకారంలో ఉన్న అంతరార్థాన్ని పరిశీలిస్తే మహాలక్ష్మీదేవి కమలంలో కూర్చొని పద్మాలు కమలాలు చేతిలో పట్టుకొని మనకేం సందేశం ఇస్తుందంటే, పద్మాన్ని పంకజం అంటారు. పంకం అంటే బురద, జ అంటే పుట్టడం, బురద నుంచి పుట్టింది కాబట్టి పద్మాన్ని పంకజం అంటారు. బురద నుంచి పుట్టినప్పటికీ బురద స్వభావం అంటకుండా పద్మం ఏ విధంగా ప్రకాశిస్తోందో అలా మంచి చెడు ఉన్నప్పటికీ చెడు ప్రభావం అంటకుండా మంచి మాత్రమే స్వీకరించాలని పద్మంలో కూర్చొని పద్మాలు చేతిలో పట్టుకొని మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు సందేశం ఇస్తుంది. అలాగే అమ్మవారు పద్మంలో కూర్చున్నప్పుడు చుట్టూ నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు నిరంతర జీవశక్తికి సంకేతం. నీలో జీవశక్తిని పెంపొందింపజేసుకోమని దీనిలో ఉన్న అంతరార్థం. అమ్మవారికి రెండు వైపులా గజరాజులు ఏనుగులు సేవిస్తున్నట్లుగా అలంకారంలో కనిపిస్తుంది. ఏనుగులు అధికార పదవులకు సంకేతం, రాజవైభవానికి సంకేతం. అంటే అద్భుతమైన రాజయోగాన్ని అందిస్తానని చెప్పటమే ఏనుగులు రెండు వైపులా ఉన్నట్లుగా అలంకారంలో దర్శనమివ్వటంలో ఉన్న అంతరార్థం. కొన్ని చోట్ల అమ్మవారు అమృత కలశం పట్టుకొని ఉన్నట్లుగా కొన్ని దేవాలయాల్లో అలంకారం కనిపిస్తుంది. అంటే అమృత తత్వాన్ని కలిగింపజేస్తానని, జీవితాన్ని అమృతమయం చేస్తానని చెప్పటమే దీనిలో ఉన్న అంతరార్థం. కొన్ని చోట్ల మారేడు పండు పట్టుకొని ఉంటుంది. అంటే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు జీవితంలో అందిస్తానని చెప్పటానికి సంకేతం. కొన్ని చోట్ల అలంకారంలో కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా కూడా కొన్ని దేవాలయాల్లో కనిపిస్తుంది. అంటే మీ జీవితాన్ని బంగారుమయం చేస్తానని ఈ అలంకారంలో ఉన్న అంతరార్థం. విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మి అలంకారంలో మాత్రం అమ్మవారు వరద అభయహస్తాలు ధరించి ఉంటుంది. రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని ఉంటుంది. రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. ఇది ప్రధాన అలంకారం విజయవాడ క్షేత్రంలో అలంకారం. మిగిలిన దేవాలయాల్లో మాత్రం కొద్దిగా కొన్ని అలంకారంలో మార్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి మహేశ్వరి, మహాదేవి, మహాలక్ష్మి, మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవటం, మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కోసం పూర్ణపు బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే విజయవాడలో మహాలక్ష్మి అలంకారం సందర్భంగా అందరూ కూడా లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే ఏనుగు ఆకారంలో ఉన్న దీపపు సెమ్మెల్లో దీపాలు వెలిగించుకోండి. అందరూ దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ దీపారాధన కుందుల్లో కూడా ఏనుగు ఆకారంలో ఉన్న దీపపు సెమ్మెలు ఉంటాయి. ఆ ఏనుగు ఆకారంలో ఉన్న దీపపు సెమ్మెల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మహాలక్ష్మి అలంకారం సందర్భంగా దీపాలు వెలిగిస్తే మహాలక్ష్మీదేవి కాలి ఎందెలు గల్లు గల్లమని ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. గంధం రాసిన మారేడు దళాలతో మహాలక్ష్మీదేవిని పూజించిన లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఇలా విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే శ్రీశైలం క్షేత్రంలో జగన్మాత స్కందమాత అలంకారంలో భక్తులందరికీ ఐదో రోజు దర్శనమిస్తుంది. స్కందమాత అలంకారంలో అమ్మవారు ఎలా ఉంటుందంటే, స్కందమాత అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి, నాలుగు చేతులు ఉంటాయి. ఈ నాలుగు చేతుల్లో రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని ఉంటుంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. ఇంకొక చేత్తో తన కుమారుడైనటువంటి స్కందుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఉన్నట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. తన కుమారుడు స్కందుడిని ఒడిలో కూర్చోబెట్టుకున్నట్టు అలంకారంలో దర్శనమిస్తుంది కాబట్టి స్కందమాత అన్నారు. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి అని అర్థం. పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆ రెల్లుగడ్డి పొదల వల్ల పరమశివుడి తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోతుంది. చీలిపోవటాన్ని సంస్కృతంలో స్కందం అంటారు. అలా పరమేశ్వరుడి తేజస్సు ఆరు భాగాలతో చీలిపోయి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు. అందుకే ఆయన్ని స్కందుడు అన్నారు. శత్రున్ శోషయాతి ఇతి స్కందః, శత్రువులను శోషింపజేసేవాడు, భయపెట్టేవాడు కాబట్టి ఆయన్ని స్కందుడు అన్నారు. స్కందమాత అలంకారంలో తన కుమారుడైనటువంటి స్కందుడు సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చోబెట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. అంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, స్కందుడి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. స్కందుడి అనుగ్రహం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి, బహిర్గత అంతర్గత శత్రు బాధల నుంచి బయటపడచ్చు. కాబట్టి అమ్మవారి అనుగ్రహము, స్కందుడు సుబ్రహ్మణ్యుడి అనుగ్రహము రెండు ఏకకాలంలో కలిగే అద్భుత అవతారం స్కందమాత అలంకారం. శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అలంకారాన్ని దర్శనం చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేశాక స్కందమాత అనుగ్రహం కోసం ఒక శ్లోకం చదువుకోండి.
ఆ శ్లోకం ఏంటంటే, సింహాసనగతా నిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇది ధ్యాన శ్లోకం. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, సింహాసనగతా నిత్య పద్మాశ్రిత కరద్వయ, ఒక సింహాసనం మీద కూర్చొని రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని ఉన్న స్కందమాతకు నమస్కారం. శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని, మాకు శుభాలను కీర్తి ప్రతిష్టలను కలిగింపజేయని స్కందమాతను ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. స్కందమాత అనుగ్రహం కోసం దద్యోజనం ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అప్పుడు స్కందమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం. శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అనుగ్రహం కోసం సింహాసనగతానిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని అనే ధ్యాన శ్లోకం చదువుకోవటం ద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహము, స్కందమాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే దేవీ నవరాత్రుల్లో రోజుకొక అలంకారానికి ఒక్కొక్క నైవేద్యం చెప్పారు. అయితే ప్రతిరోజు అలంకారాన్ని బట్టి నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతిరోజు మహానైవేద్యం సమర్పించుకోవచ్చు. మహానైవేద్యం అంటే మనం వండినటువంటి అన్నము, పప్పు, కూర, చారు లేదా సాంబారు, మన ఇంట్లో ఉన్న పెరుగు, వీటన్నిటినీ ఒక విస్తరిలో కానీ పళ్ళెంలో కానీ ఉంచి దాన్ని ప్రతిరోజు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. దీన్నే మహానైవేద్యం అంటారు. ఇదైనా సమర్పించుకోవచ్చు. అలాగే అమ్మవారికి పులిహోర అన్న పెరుగన్నం అన్న చాలా ఇష్టం, వీటినైనా సమర్పించుకోవచ్చు. అయితే ఉదయం పూట పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారికి పులిహోర కానీ పెరుగన్నం కానీ నైవేద్యంగా సమర్పించండి. సాయంకాలం పూట అయితే గనక వడపప్పు పానకము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఉదయం పూట కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది. ఉదయం పూట పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు సమర్పించండి. సాయంకాలం పూట అమ్మవారికి నైవేద్యం పెడితే వడపప్పు, పానకము, వేయించిన శనగలు వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలాగే అమ్మవారికి పేలాలన్నా కూడా ప్రీతిపాత్రం, చెరకు గడలన్నా ప్రీతిపాత్రం. పేలాలు కానీ చెరకు ముక్కలు కానీ అమ్మవారికి నివేదించిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా రోజుకొక నైవేద్యం సమర్పించలేని వాళ్ళు వీటిల్లో ఏవైనా అమ్మవారికి సమర్పించండి. లేదా ప్రతిరోజు మీరు వండుకున్న పదార్థాలే విస్తరిలో కానీ పళ్ళెంలో కానీ ఉంచి అమ్మవారికి మహానైవేద్యం పేరుతో సమర్పించండి. అలా చేసిన అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అలంకార వైభవాలు, మంత్రాలు, నైవేద్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎప్పటికప్పుడు పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.